నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ఆ తను మా ఆఫీస్ లో పనిచేసే చంద్రకళ.
ఓకే అమ్మా.
సో తను వాళ్ళ అబ్బాయి గురించి మీతో ఒక్కసారి ఆ, జాతకం చూపించాలి అని అనుకుంటున్నారు.
ఓకే అమ్మా.
ఆ సో అందుకనే లైవ్ లోనే ఒక్కసారి చూపిద్దాము అని చెప్పి ఆ, మిమ్మల్ని అడగడం జరుగుతుంది. సో ఒకసారి చెప్తారా ప్లీజ్?
ఓకే. తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఒకసారి చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి చెప్పమ్మా.
ఓకే.
సోమవారం.
ఓకే అమ్మా. సరే. ఇప్పుడు మనం ఏందంటే ఫస్ట్ ఆహ్, ప్రసన్నం వేసామన్నమాట. ప్రసన్నం అనేది ఆహ్, వీళ్ళకి ఏం సమస్యలు ఉంది ఫస్ట్. అంటే ఇక్కడ ఈ బాబు జాతకం గురించి మనం ఈరోజు చూస్తున్నాము. ఈయనకు ఇక్కడ జాతక పరంగా తండ్రి స్థానం సరిగా లేదు ఫస్ట్. అంటే తండ్రి ఒక సపోర్ట్ లేదు. ఓకే. నెక్స్ట్ తను ఉద్యోగ విషయంలో మనం తెలుసుకోవాలనుకున్నాం. అంటే తనకంటే ఏదైనా మంచి ఫ్యూచర్, ఇన్‌కమ్ బాగుంటే చాలు, తన లైఫ్ బాగుంటే చాలు అట్లా అని మీరు అనుకుంటారు. సో, దాని గురించి ఇక్కడ మన ప్రశ్నంలో కనిపిస్తుంది.
కరెక్టేనా?
ఓకే. ఈ రెండు విషయాలు. హ్మ్.
ఎంత కరెక్ట్ అంటే I'm not exaggerating.
ఇంకా
ఇప్పుడే అన్నం తిని నేను అక్కడ చేయగడుక్కొని వస్తే తను నాకు విషయం నాతో మాట్లాడుతుంది, అమ్మ తనకి జాబ్ విషయంలో చిన్న ఇబ్బంది ఉంది మేడం, ఎలా అయినా మీరు ఒకసారి మాట్లాడ మాట్లాడా లేదా?
హ్మ్. హ్మ్.
<laughs> ఇప్పుడే మాట్లాడింది తను.
నాకు తెలియదు కదా మీరు మాట్లాడింది. కానీ ఇక్కడ వచ్చింది చూడండి.
మీకు తెలియదు.
నేను యాక్చువల్‌గా మనం ఈ రోజు మాట్లాడుతున్న టైము ఈ రోజు ఏంటంటే ఫస్ట్ మార్చ్ మనం మాట్లాడుతున్న రోజు twenty twenty four three o'clock five minutes ఇప్పుడు ప్రసన్నం వేసాం. ఇందులో ఫస్ట్ ఉద్యోగం గురించి ప్లస్ వాళ్ళ ఫాదర్ విషయంది కూడా అంత ఏం మంచిగా తన సపోర్ట్ లేదని ఉంది ఇక్కడ.
కరెక్టేనా?
సో
ఏం చేసినా ఇంకా తప్పే పడతాడు.
కరెక్ట్.
సపోర్ట్ లేదా?
సపోర్ట్ లేదు.
సపోర్ట్ లేదు.
సపోర్ట్.
దానివల్ల చాలా బాధపడుతున్నారు. అది ఇదా ఇక్కడ కనిపిస్తుంది. సరే. ఇప్పుడు మనం ఏంటంటే ఈయనకు మేజర్ జాబ్ విషయం తెలుసుకోవాలని అనుకున్నారు. అదిదా ఈ ప్రశ్న చక్రంలో కనిపిస్తుంది.
ఫ్యూచర్ కూడా
ఆ ఫ్యూచర్ విషయంది మనం ఇప్పుడు మాట్లాడతాం. బాబు విషయంలో తన జాతక పరంగా తను పుట్టింది, మీరు ఇచ్చినది డేట్ ఆఫ్ బర్త్ వచ్చి ఇచ్చారు, ఉదయం నైన్ థర్టీని ఇచ్చారు. ప్లస్ ఆ బాబు పుట్టినది కాకినాడ. అయితే ఈయన జాతకంలో చూసామంటే తను పుట్టినప్పట్లోంచి పదిహేను సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరము ఐదు నెలలు శని దశ ఉండింది. బట్ ఆయన శని దశ వచ్చినప్పట్లోంచే అసలు ఫ్యామిలీలో ఏమంత ఏం మంచిగా లేదు, ఫైనాన్షియల్గా అస్సలు బాగలేదు. అందులో ఏంటంటే ఆయన బాబు పుట్టినప్పుడులోంచే మీకు ఆరోగ్య పరిస్థితులు అసలు ఆరోగ్యం బాగలేదు, మీకు తల్లికి బాగలేదు.
బాలేదు. బాలేదు.
ఓకేనా? ఎందుకంటే ఇక్కడ తల్లి స్థానమే నెగిటివ్గా ఉంది. అందుకని ఏమైతుందంటే ఆ బాబు పుట్టిన తర్వాత అంటే మరీ మేజర్గా ఎప్పుడు ఆరోగ్యం బాగలేదు అనే సంవత్సరం కూడా చెప్తాను. తను పుట్టినప్పుడే కూడా అసలు కొన్ని విషయాలు చాలా సమస్యలు ఉండింది మీకు. అందులో ఏమైందంటే రెండు వేల పదమూడులోంచి పదిహేను మధ్యలో చాలా ఆరోగ్య సమస్యలు మీకు వచ్చింది.
చచ్చి బతికానండి.
కరెక్టా? <laughs>
కరెక్టా?
చచ్చి
సరియా? ఎంత నిజం చూడండి ఇందులో. ఎందుకంటే మీకు ఆ టైమింగ్లో తల్లి అనేది చంద్రుడు. సో ఇక్కడ ఏమైతుందంటే రెండు వేల పదమూడులోంచి పదిహేను, సో ఆ రెండు సంవత్సరాలు అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఆ రెండున్నర సంవత్సరంలో చాలా ఆరోగ్య సమస్య. అసలు నిజం చెప్పాలంటే ప్రాణగండం ఆమెకు కదా.
నిజంగానమ్మా.
లే
దాంట్లో ఒప్పుకుంటా.
బాధ బాధపడదు.
లే బాధపడవద్దు, ఏడవద్దండి. ఎందుకంటే మీకు ఇప్పుడు అర్థమైపోతుందా?
సమస్యలకి సొల్యూషన్ దొరుకుతుంది.
మీరు నాకెవరని తెలియదు, నేను ఇప్పుడే మిమ్మల్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఏం లేదు, మీకు మంచి రెమెడీ మీకు అసలు పొందుతారు.
It's okay, it's okay, బాధపడదు, మేమందరం లేము,
మీకు నేను అన్ని మంచిగా చేపిస్తాను మా. ఈ రోజు నేను ఈ రోజే మిమ్మల్ని చూస్తున్నా, నాకైతే మీరు ఎవరని తెలియదు కదా.
కంగారు పడదు. తను కొత్తగా వచ్చింది యాక్చువల్గా ఆఫీస్కి, తను ఈ మధ్య జాయిన్ అయింది.
ఓ ఓకే. అయితే
సో తను చెప్పినప్పుడు బాధ అనిపించింది. సరే
లే వీళ్ళు కాకినాడ కదా, నేను చాలాసార్లు కాకినాడ వెళ్ళాను, నా క్లయింట్స్ చాలా మందిలో ఉన్నారు.
<laughs> రైట్,
అసలు నిజంగా మీరు ఆ సంవత్సరంలో అసలు మీరు ఇప్పుడు బాధపడుతున్న అర్థమైంది. ఇంతలో ఎంత ఆ ఒక రెండున్నర సంవత్సరాలు నరకం అనుభవించారు. ఓకే సర్లే, ఇప్పుడు ఏం లేదు, ఇంత నిజమైతేనే కదా ఆమెకు అసలు కంట్లోంచి ఆ బాధలు తట్టుకోలేకుండా ఫీల్ అవుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
అసలు ఇక్కడ ఏంటంటమ్మా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలోంచి కూడా ఈ బాబుకు బుధ దశ స్టార్ట్ అయింది. బట్ అయితే రూపాయి నిలవట్లేదు మా ఇంట్లో డబ్బులు అనేది. తను జాబ్ చేస్తారు, ఊరికే వారం రోజులు చేస్తారు, మళ్ళీ ఆ జాబ్ మానేసి మళ్ళీ వేరే ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు. జాబ్ అనేది స్టేబుల్గా లేదు ఆయనకు. అసలు మీరు ఇంకా ఇక్కడ కాకుండా వేరే ఎక్కడో తీసుకెళ్ళి మళ్ళీ జాబ్లో జాయిన్ చేస్తే కూడా అంతే. బట్ ఆయనకు రెండు సంవత్సరాలుగా మరీ ఇంట్లో అసలు ఇన్కమ్ అనేదే లేదు ఈ బాబు వల్ల. అంటే బాబుకు జాబ్ విషయంలో అస్సలు బాగాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలోంచి అంత ముందులోంచే సమస్యలు ఉంది. కానీ ఈ రెండు సంవత్సరాలుగా మరీ తనకి ఏదైనా మంచి జాబ్ వస్తే చాలు అట్లని అనుకుంటారు. సరే, ఇంకా ఒక విషయం చెప్పాలి. ఈ రెండు వేల ఇరవై ఒకటిలోంచి బుధ దశ స్టార్ట్ అయినప్పట్లోంచి వాళ్ళ తండ్రి వల్ల, అంటే తండ్రికి కూడా బాగలేదు, తండ్రి వల్ల ఇంకా సమస్యలు ఎక్కువ పెరిగిపోయినాయి ఇంట్లో. ఓకేనా?
ఇద్దరికి అసలు పడదు.
కరెక్ట్. ఈ విషయం ఎందుకు మీకు చెప్తున్నానంటే, ఈయనకు ఇక్కడ జాతక పరంగా బుధ దశ, బట్ అయితే బుధుడు నవాంశ చక్రంలో నెగిటివ్ గ్రహం అయిపోయాడు. అలా ఉన్నప్పుడు తండ్రి స్థానమే సరిగా లేదు. అంటే తండ్రి అనేది నెగిటివ్ అయిపోయింది ఆ బాబుకు. సరే, సొంత తండ్రి అలా అవుతారంటే కొన్ని జాతకాలకు అలా ఉంటుంది. కొంతమంది తల్లికి కొడుకు కూడా అస్సలు పడదు, అలాంటి జాతకాలు కూడా ఉంటుంది, మనం చూస్తున్నాం.
ఉంటాయి,
కానీ ఇక్కడ ఈ బాబు విషయంలో మీరు ఎంత బాధపడుతున్నారంటే, ఈయన ఒక లైఫ్లో మంచిగా తీసుకురావాలి, ఈయనకు ఒక మంచి ఫ్యూచర్ ఉండాలి అట్లని. కానీ నిజంగా మా ఆయన జాతక పరంగా కానీ ఇప్పుడు నడుస్తున్న దశ పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలోంచి ఇంకా పదిహేను సంవత్సరాలు బ్యాలెన్స్ ఉంది.
ఇది పదిహేడు వచ్చిందండి.
అయితే దశ కూడా పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది, ఇంకా పదిహేను సంవత్సరాలు ఆర్థిక ఇబ్బందులు ఉందని చూపిస్తుంది. సో మన దీంట్లోంచి బయటపడి మీరు మళ్ళీ లైవ్లో మీరు కూడా మాట్లాడాలి, మీరు బాగా అయ్యారనే విషయం చెప్పాలి.
తప్పకుండా రెమెడీస్ ఇస్తారు, చేసుకుందరు.
సరియా? తప్పకుండా నేను ఇస్తాను.
అదర్వైజ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎలా ఉంటాడు పిల్లాడు?
అంటే ఈయనకు ఫ్యూచర్లో అమ్మా, ఈయనకు లగ్నం మీన లగ్నము, మ్యారేజ్ విషయంది బాగలేదు బాబుకు కూడా. ఎట్లా అంటే ఈయనకు మ్యారేజ్ అయిన తర్వాతలోంచి తల్లికి ఇంకా ఆరోగ్య సమస్యలు ఇంకా ఎక్కువ అవుతుందని ఉంది. నెక్స్ట్ వన్ ఏంటంటే దానివల్ల మ్యారేజ్ చేయకుండా ఉండలేం కదా. సో ఇక్కడ ఏంటంటే దశ రీతిగా కూడా రెండు వేల ఇరవై ఒకటిలోంచి తల్లికి కూడా అస్సలు బాగలేదు. ఎందుకంటే మీన లగ్నానికి ఫోర్త్ లార్డ్ ఎవరంటే బుధుడు, తల్లి సంబంధించింది. ఈ రెండు సంవత్సరంలో ఈ బాబు గురించి ఈమె చాలా బాధపడుతున్నారు.
అవును.
ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలోంచి ఇప్పుడు ఈ బాబు గురించి మీరు ఎంత బాధపడుతున్నారంటే ఇంత ముందుగా ఉన్న శని దశ కంటే ఇప్పుడు చాలా గౌరవం అసలు ఆయన గురించి. అంటే ఆయనకి ఏం బాగాలేదు, లైఫే బాగాలేదు, మీరు చెప్పే మాట కూడా ఆయన వినట్లేదు తెలుసా?
ఎంత లేదండి. రాత్రి పదకొండు అవుతుందండి. పదకొండు అయినా ఒంటి గంట అయినా వచ్చేదాకా అట్టే కూర్చొని ఉంటానండి.
కరెక్ట్, మీ మాట వినట్లేదు ఆయన రెండు సంవత్సరాలుగా మీ మాట అస్సలు.
అబ్బాయి వచ్చేదాకా.
నేను ఇప్పుడు ఆయన్ని చూడలేదు, ఏం లేదు, ఈయన జాతకం చూసే చెప్తున్నా నేను. అంటే ఆయన వినట్లేదు. సర్లే, వెనక మంచిగా మనం రెమెడీస్ ఇస్తాము, బాగా అవుతారు. సరియా, తప్పకుండా మంచిగా చేపిస్తాం.
మీరేం టెన్షన్ పడద్దు. సో చక్కగా మేడం చెప్పినట్టుగా చేసుకోండి. ఖచ్చితంగా ఏ తల్లికైనా ఉంటుంది కదా తమ పిల్లలు సెటిల్ అవ్వాలి, అందులో మగపిల్లవాడు మగపిల్లవాడు అట్లా ఇట్లా సరిగ్గా సెటిల్మెంట్ లేదు అని అంటే బాధ అనిపిస్తుంది.
అవును
ఎప్పుడు మాట్లాడినా తన బిడ్డ గురించే, ఏ తల్లైనా అలాగే మాట్లాడుతుంది.
అవును అవును కంపల్సరీ.
అందుకే నేను మీరు వచ్చారు కాబట్టి ఒక్కసారి మీరు డైరెక్ట్ గా లైవ్ లో చెప్తే డెఫినెట్ గా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరిగింది మేడం.
అవును, ఓకే అమ్మా,
ఖచ్చితంగా మీరు ఏదైతే రెమెడీస్ ఉన్నాయో వాళ్ళకి ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళు
తప్పకుండా నేను అసలు మీకు కాల్ చేసి చెప్తాను. వీళ్ళకి అంటే కొన్ని విషయాలు మనం తీసుకుని పూజలు చేపిస్తాము. చేపించిన తర్వాత ఆయన జాబ్లు సెటిల్ అయ్యారు అనే విషయం ఆమె మళ్ళీ లైవ్లో వచ్చి మాట్లాడతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా రైట్
ఓకేనా? మంచిగా మాట్లాడండి. ఎందుకంటే ఇవన్నీ మీరు ఇప్పుడు నాకు తెలియదు, మీరు ఎవరిని ఇక్కడ జాతకం చూడగానే వచ్చిన రిజల్ట్ ఇవి, మీకు తప్పకుండా పరిహారం కూడా ఉంటుంది. సరే, మంచిది.
రైట్ హెల్త్ అంతా బాగుంటుందా ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ?
అబ్బాయి విషయంలో చూసామంటే మా ఫస్ట్ ఇక్కడ వచ్చి ఈ బుధుడు పన్నెండులో అస్తమించి ఉన్నాడు. బట్ అయితే ఇక్కడ జాతకంలో ఆయనకేందంటే ఆ ఆరోగ్య విషయం ఫస్ట్ మదర్కిదా బాగాలేదు అసలు ఈ బాబు కంటే. ధన చక్రం కూడా ఏంటంటే లగ్న దోషం ఉంది, కానీ లగ్నం అయితే గురువు తొమ్మిదిలో ఉన్నాడు. బట్ ఉన్నా కానీ నడుస్తున్న దశలు కుజుడు శత్రువు అవుతాడు. ఆల్రెడీ ఆ బాబుకు చంద్రుడు మాంది గ్రహం అయింది. చంద్రుడు మాంది గ్రహం అయితే అయితే క్లయింట్కు కంపల్సరీ ఆరోగ్య సమస్యలు ఉంటది. ఇప్పుడు ఈయనకి చంద్రుడే మాంది కదా, ఆరోగ్య సమస్యలు కూడా ఉంటుంది ఆ బాబుకు. ఎందుకంటే ఎవరైనా జాతకంలో చంద్రుడు కానీ లేదా సిక్స్త్ లాడు కానీ మాంది గ్రహం ఉంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కంపల్సరీ ఉంటుంది. కొంతమంది లగ్నం బాగలేకపోతేనే ఆరోగ్య సమస్యలు ఉంటుంది. ఆ బాబుకు చంద్రుడే నెగిటివ్ మా. సో ఆరోగ్య సమస్యలు అయితే ఉంది, ఆయనకు కూడా ఉంది, వాళ్ళ మదర్కి కూడా ఉంది.
సరే రైట్. ఆఫ్టర్ పోనీ బుధుడు తర్వాత ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు?
ఓకే, బుధుడు తర్వాత వచ్చే దశ ఇక్కడ ఉన్నది ఏంటంటే కేతు అనమాట. బట్ కేతు వచ్చి అది వచ్చి మనకు వచ్చి సెవెన్ ఇయర్సే ఉంటుంది.
సెవెన్ ఇయర్స్.
కానీ కూడా మన ఈ దశను కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, టూ థౌసండ్ థర్టీ ఎయిట్ వరకు ఉంది.
అవునవును,
బట్ రాబోయే పదిహేను సంవత్సరాలు కూడా ఆ భగవంతుడు ఇక్కడ వచ్చి వీళ్ళు జాయిన్ అయ్యారు.
మనం జాగ్రత్తగా ప్లాన్ చేద్దాం.
సో మీ మీ మూల్యంగా అసలు తెలుసు అంటే వీళ్ళ సమస్యలకు పరిష్కారం అందుతుంది అంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో వాళ్ళకి దారి చూపించాడు కదా.
ఏదో ఒక పరిష్కారం రావాలి. అవును, వస్తున్నాడనే కదా. Correct correct,
అందుకని ఈ పదిహేను సంవత్సరాలు కూడా వాళ్ళకి వేస్ట్ కాకుండా మనకు ఆ బుధ దశ కూడా మంచి చేసేలాగా చేస్తాం.
షూర్. నిత్యం ఏ దైవారాధన వారు చేసుకుంటే బాగుంటుందని చెప్తారు?
ఓకే, ఇప్పుడు బుధుడు దశ జరుగుతుంది, కానీ బుధుడు అసలు అస్తమించి ఉన్నాడు అని చెప్తున్నాం. దగ్గర వీళ్ళకి ఏదైనా కానీ అక్కడ విష్ణుమూర్తి ఆలయం అంటే ఎక్కువ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటే వెళ్ళొచ్చాము. నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి, ఎందుకంటే ఇక్కడ కుటుంబం సంబంధించింది కుజుడు బాగలేదు.
ఉమ్.
సో, ఆ కుజుడికి సంబంధించిన పూజలు ఇవి చేసుకోవచ్చు.
ఉమ్.
ఒకవేళ వాళ్ళకి వీలైతుందంటే కుజుడు సంబంధించింది.
ఉమ్.
తర్వాత ఏందంటే ఇక్కడ వచ్చి విష్ణుమూర్తి సంబంధించింది. ఈ రెండు చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఏందంటే ఆ టెంపుల్ వెళ్ళి మనకు చేసుకోవడానికి అంత ఇది లేదు అని కొంచెం బాధపడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అలా చేసుకోవడానికి వీలు కాకపోతే ఇంట్లోనే కూడా విష్ణుమూర్తి విగ్రహం కానీ, ఫోటో కానీ పెట్టేసుకొని చే
ఉమ్. విష్ణు నేను చెప్తాను అని చెప్పి వెంటనే మాకు తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much madam.
okay అండి.
నమస్తే.
నమస్తే అండి.